జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనము సెప్టెంబర్ నెల గోచార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ ఫలితాలు తెలుసుకునే ముందుగా అసలు మాస గోచార ఫలితాలను ఎలా చూస్తారు అనే దాని గురించి కొంచెం తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాశులో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి చాలా తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వాటికి అనుగుణమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిళ్లకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. 3, 6, 11 రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలు కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి 4, 8 రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం అనేది తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి అనేది లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు అనేవి నెరవేరక ఇబ్బంది పడుతుంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలు ఉంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి.
సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో 6, 7, 10 రాసుల సంచారం మాత్రం లోపమైనది. 6వ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు అనేవి కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. ఇప్పుడు మనం 12 రాసుల వారికి సెప్టెంబర్ నెలలో 9 గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి ఫలితాలు. మేషరాశి వారికి రవి సెప్టెంబర్ 1 నుంచి 16 వరకు పంచమంలో సంచరిస్తున్నాడు. ఈ స్థానం రవికి స్వక్షేత్రమైంది. తిరిగి 17వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ స్థానం రవికి సమక్షేత్రమైంది. రవి ఈ మాసంలో పంచమ షష్టమ స్థానాల్లో సంచరిస్తున్నప్పుడు రవి పంచమ షష్టమ స్థానాలతో పాటుగా తాను వీక్షించే 11, 12వ స్థాన ఫలితాలను కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అవి ఈ విధంగా ఉన్నాయి. అనేక విధాలైన లాభాలు, వివాహాది కార్యాలు, ఆనందం, ఉత్సాహం, ఆచార పాలన అనేది కలుగుతుంది. రుచికరమైన ఆహారాన్ని తింటారు. గౌరవం దక్కుతుంది. ఉన్నత పదవి పొందుతారు. వ్యాధుల నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది. సంతానం ద్వారా సుఖం పొందుతారు. అయితే కొంత మనస్తాపము, విరక్తి, మిత్రుల ద్వారా కష్టాలు, అశాంతి, చిక్కులు కలిగిన 100% శుభ ఫలితాలు అనేవి వీరికి కలుగుతాయి. అవి పక్షం రోజుల పాటు, ఎందుకంటే ఈ స్థానంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి. 17 సెప్టెంబర్ 24 నుంచి 30 సెప్టెంబర్ వరకు 6లో సంచరిస్తున్నాడు. మరియు తన సప్తమ దృష్టి చేత 12వ స్థానాన్ని వీక్షించడం ద్వారా మానసికమైన ప్రశాంతత, కార్యసాధన, ఆరోగ్యము, వస్త్రలాభము, అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. కానీ మిత్రులతో వైరము, అపాయాలు, ఉద్యోగ వ్యాపార నష్టాలు ఎక్కువగా జరుగుతాయి. ఈ స్థానంలో 20% మాత్రమే శుభఫలితాలు పొందే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ స్థానంలో రవి సువర్ణమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. మేషరాశి వారికి కుజుడు మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది శత్రుక్షేత్రం. కుజుడు తన మూడవ స్థాన ఫలితాలతో పాటుగా తన ప్రత్యేక దృష్టితో వీక్షించే 6, 9, 10 స్థాన ఫలితాలను కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అవి ఈ రకంగా ఉన్నాయి. అయత్న ధనలాభము, ఆరోగ్యము, జయము, అధికార వృద్ధి, కీర్తి, ఇష్టకార్య సిద్ధి, సంతాన సౌఖ్యము, స్వర్ణాభరణ ద్వారా లాభాలు, శత్రుజయము, ధైర్యము, ధనవస్తు లాభం కలుగుతుంది, ఆర్థిక లాభం కూడా కలుగుతుంది. గొడవలు అనేవి సద్దుమరిగిపోతాయి. ఈ రాశికి 100% శుభ ఫలితాలు కుజుడు ఇస్తాడు. కారణం ఏంటంటే ఈ రాశి వారి కుజుడు రజతమూర్తిగా ఉంటున్నాడు. దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. మేషరాశి వారికి బుధుడు సెప్టెంబర్ 1 నుంచి 4వ తారీఖు వరకు మిత్రక్షేత్రమైన 4వ స్థానంలో సంచరిస్తున్నాడు. తర్వాత 5వ తారీఖు నుంచి 23 వరకు 5వ స్థానంలో సంచరిస్తున్నాడు. మరియు 24 నుంచి సెప్టెంబర్ 24 నుంచి 30 వరకు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. 4వ స్థానంలో సంచరించినప్పుడు ధనధాన్య వృద్ధి, బుద్ధి బలము, కార్య సాధన, మాతృ సౌఖ్యము, కుటుంబ వృద్ధి, బంధు సహకారము లభిస్తాయి. మరొక వైపు సంతానము బాధలు ఉంటాయి, భోజన అసౌఖ్యం అనేది ఉంటుంది. ఈ స్థానంలో బుధుడు లోహమూర్తిగా ఉంటున్నాడు. కాబట్టి కేవలం 20% శుభ ఫలితాలు మాత్రమే ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత 5వ స్థానంలోకి వచ్చినప్పుడు 5వ స్థానానికి 11వ స్థానాలు 11 స్థాన ఫలితాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ స్థానంలో అనారోగ్యం కలగడం, ఉష్ణబాధలు, గొడవలు, భార్యాపుత్రికలతో భిన్నాభిప్రాయాలు జరిగే అవకాశం ఉంది. చివరికి గొడవలు అనేవి ఆగిపోతాయి. ద్రవ్యలాభం అనేది ఉంటుంది. సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ సమయంలో అంటే ఈ స్థానంలో కేవలం 20% మాత్రమే శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ స్థానంలో బుధుడు లోహమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. 6వ స్థానంలో ఉన్నప్పుడు 6వ స్థానంతో పాటుగా 12వ స్థాన ఫలితాలను కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. విద్యా వినోదం ద్వారా సుఖము, గౌరవము, వస్త్ర ధన ధాన్య లాభము, జయం, కీర్తి కలుగుతాయి. ఈ స్థానంలో రజతమూర్తిగా ఉండి కేవలం 70% శుభ ఫలితాలు మాత్రమే ఇస్తాడు. అంటే కేవలం 20% మాత్రమే ఇబ్బందులు అనేవి ఈ రాశి వారికి ఉంటాయి. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. మేషరాశి వారికి గురుడు సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు 2వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది గురుడికి శత్రుక్షేత్రము.
గురుడు రెండవ స్థానంలో సంచరించడం వల్ల శుభ ఫలితాలే పొందుతాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. ధనలాభము, సంసార సుఖము, పేరు ప్రతిష్టలు, కార్యదక్షత, సౌభాగ్యము, హృదయ ఆనందము, అభివృద్ధి, సర్వసుఖాలు, అధికారవృద్ధి, ధర్మకార్యాలు చేస్తారు. మాటకు గౌరవం అనేది పెరుగుతుంది. అతి తక్కువ చెడు ఫలితాలు అనేవి జరుగుతాయి. ఇందులో 50% మాత్రమే శుభ ఫలితాలు జరిగే అవకాశం ఉంది. కారణము ఈ స్థానంలో గురుడు తామ్రమూర్తిగా ఉంటున్నాడు. తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు. మేషరాశి వారికి శుక్రుడు సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 18 వరకు 7వ స్థానంలో సంచరిస్తున్నాడు. తర్వాత సెప్టెంబర్ 19 నుంచి 30 వరకు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. 6వ స్థానంలోను మరియు 7వ స్థానంలో కూడా సంచరిస్తున్నాడు. శుక్రుడు 6వ స్థానంలో సంచరిస్తున్నప్పుడు 6వ స్థాన ఫలితాలతో పాటుగా 12వ స్థాన ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అవి ఈ విధంగా ఉన్నాయి. ఈ రెండు స్థానాల్లో కూడా మిశ్రమ ఫలితాలనే ఇస్తాడు. అధిక వ్యయము, భయము, నష్టం వంటి స్వల్ప వ్యతిరేక ఫలితాలతో పాటుగా కొంత సుఖానుభూతి వంటి అనుకూల ఫలితాలు జాతకుడు పొందుతాడు. ఈ స్థానంలో శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. 100% శుభ ఫలితాలు పొందుతారు. ఎందుకంటే ఈ స్థానంలో శుక్రుడు సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి శుక్రుడు 7వ స్థానంలో సంచరిస్తున్నప్పుడు 7వ స్థాన ఫలితాలతో పాటుగా 1వ స్థాన ఫలితాన్ని కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అవి ఈ విధంగా ఉన్నాయి. మనసౌఖ్యము, యత్నకార్య సిద్ధి, అధికార వృద్ధి, ధనలాభము, విద్యావృద్ధి కలుగుతాయి. పరశ్రీ సంగమము, నూతన వస్తు ప్రాప్తి అనేవి కలుగుతాయి. కానీ ఇందులో కేవలం 25% శుభ ఫలితాలు మాత్రమే జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే జాతకుడు ఈ స్థానంలో శుక్రుడు లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి. తర్వాత శని యొక్క ఫలితాలు. మేషరాశి వారికి శని సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు 11వ స్థానంలో సంచరిస్తున్నాడు. శని 11వ స్థానంతో పాటుగా శని భగవానుడు తాను వీక్షించే స్థానాలు ఏంటంటే 1, 5, 8 స్థాన ఫలితాన్ని కూడా ఇస్తాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. పశులాభము, ధనలాభము, నూతన వస్తు ప్రాప్తి, ఆహార సౌఖ్యము, పరిమళ ద్రవ్యాలు వంటి అనుకూల ఫలితాలు కలుగుతాయి. పుత్రప్రాప్తి, కలత్ర సౌఖ్యము, ధనలాభము, ఇష్టకార్యసిద్ధి, దేహారోగ్యము, గౌరవము, అధికార వృద్ధి, కుటుంబ సౌఖ్యము, నిర్మలమైన మనస్సు, అనేక విధాలైన లాభాలు కలిగితే తేజోహాని, వ్యాధి, దుఃఖము, బంధు నష్టము, బంధువైరము, శ్రమకరమైన ప్రయాణాలు, అవరోధాలు, అనుకున్నవి జరగకపోవడం వంటి ఫలితాలు జాతకుడు పొందుతాడు. ఇందులో కేవలం 50% మాత్రమే శుభ ఫలితాలు మాత్రమే జాతకుడు పొందే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశిలో శని లోహమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. మేషరాశి వారికి రాహువు సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. రాహు 12వ స్థానంలో సంచరిస్తున్నప్పుడు తాను వీక్షించే 6వ స్థాన ఫలితాలను కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అవి ఈ విధంగా ఉన్నాయి. సాహస కార్యాలు చేస్తారు. శత్రుక్షయం అనేది కలుగుతుంది. తెలివిగా వ్యవహారాలను చక్కబెడతారు. ఎల్లప్పుడూ కూడా సుఖంగా ఉంటారు. కొంత ధననాశనం అనేది జరిగే అవకాశాలు ఉన్నాయి. నేత్ర బాధలు కూడా ఉంటాయి. అతి కష్టంగా రాని బాకీలు అనేవి వసూలవుతాయి. ఈ రాశి వారికి రాహువు 100% శుభ ఫలితాలు ఇస్తాడు. కారణం ఏంటంటే లోహమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి, అంటే అశుభ ఫలితాలు చాలా తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మేషరాశి వారికి కేతువు యొక్క ఫలితాలు. మేషరాశి వారి కేతువు సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. 6వ స్థాన ఫలితాలతో పాటుగా తాను వీక్షించే 12వ స్థాన ఫలితాలను కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అవి ఈ విధంగా ఉన్నాయి. 6వ స్థానంలో కేతువు శుభ ఫలితాలను ఇస్తాడు. తెలివిగా అన్ని పనులను చక్కబెడతారు. ఎల్లప్పుడూ సుఖంగా ఉంటారు. భూలాభం అనేది కలుగుతుంది. సాహస కార్యాలు చేస్తారు. కొంత కార్యవిఘ్నాలు కలుగుతాయి. రావాల్సిన లాభాలకు కొంచెం ఆటంకాలు అనేవి ఎదురవుతాయి. కానీ ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కారణం ఏంటంటే ఈ రాశి వారికి కేతువు రజతమూర్తిగా ఉంటున్నాడు. 100% శుభ ఫలితాలను వాళ్ళు పొందుతారు. జై శ్రీమన్నారాయణ.